అనకాపల్లి జిల్లా కసింకోట మండలం కసింకోటలో వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి మల్ల బుల్లిబాబు ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు కార్యకర్తల సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గం ఇన్ఛార్జ్ MalasalaBharatkumarMallaBullibabuMeeting పాల్గొన్నారు. అనంతరం ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు కార్యకర్తలకు ఏర్పాటు చేసిన విందు కార్యక్రమంలో MalasalaBharatkumarMallaBullibabuMeeting పాల్గొని వారందరికీ తమ చేతుల మీదుగా వడ్డించి ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా వైసీపీ అనకాపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ MalasalaBharatkumarMallaBullibabuMeeting మాట్లాడుతూ ఈ రోజు నిర్వహించిన వైసీపీ నాయకుల కార్యకర్తల సమీక్షా సమావేశం అత్యంత ఘనంగా జరిగిందని, ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధం మీటింగ్లో మేము సిద్ధంగా ఉన్నాము, మీరంతా సిద్ధంగా ఉన్నారా అని సందేశం ఇచ్చారు. దానికి మేము కూడా సిద్ధమని తెలియజేయటానికే ఈ సమావేశం ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. ఈ సమావేశానికి కసింకోట మండలంలో గల వివిధ గ్రామాల నుండి వైసీపీ నాయకులు కార్యకర్తలు రావటం జరిగిందని, రానున్న కాలంలో మేమందరం కలిసి తిరిగి వచ్చే ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి సీఎంగా చేయటానికి కృషి చేస్తామన్నారు. అదేవిధంగా 2019లో ఏ విధంగా అయితే భారీ మెజారిటీతో వైసీపీని గెలిపించారో వచ్చే ఎన్నికల్లో అంతకంటే భారీ మెజారిటీతో నన్ను కూడా గెలిపిస్తారని కోరుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమంలో AP inland waterways chairman Dantuluri Dilip Kumar, ZPTC Sridhar Raju, MPP Kalaga Lakshmi Gunnaiah Naidu, మండల వైసీపీ అధ్యక్షుడు Malasala Kishore, Visakha dairy director Malasala Ramanarao, vice MPP Pentakota Jyothi, market committee chairman Gollavilli Srinivasarao, YCP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కసింకోట మండలంలో బుల్లిబాబు గారి ఆధ్వర్యంలో, అలాగే మా కసింకోట మండల నాయకులు మలసాల కిషోర్ గారు కానీ, గొల్లవల్లి శ్రీను గారు, శ్రీధర్ రాజు గారు, అలాగే గున్నయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగానైతే సిద్ధం మీటింగ్కి అరేంజ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు సందేశం ఇచ్చారో, మేము సిద్ధంగా ఉన్నాం, మీరందరూ సిద్ధంగా ఉండాలని సమావేశం ఇచ్చారో, దాన్ని మా నియోజకవర్గం నుంచి మా ప్రజలు కూడా ఎంతో ఎంతో యాక్సెప్ట్ చేసి మేము కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కసింకోట మండలంలో వివిధ గ్రామాల నుంచి నాయకులు రావడం జరిగింది. మా పార్టీ నాయకులు వాళ్ళందరినీ కలిసి పనిచేయడానికి రానున్న 2 నెలల్లో కలిసి పనిచేయాలని కోరుకుంటూ మేము అందరం కలిసి ముందుకెళ్ళి మళ్ళీ 2024లో జరిగే ఎన్నికల్లో 2019లో ఏ విధంగానైతే జగన్మోహన్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించారో అదేవిధంగా ఈ ఎన్నికల్లో అంతకంటే ఎక్కువ మెజారిటీతో అనకాపల్లి అసెంబ్లీలో నన్ను గెలిపించాలని మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని అందరినీ కోరడం జరిగింది. దీనికి మేమంతా కుటుంబ సభ్యులాగా ముందుకెళ్తూ అందరం కలిసి అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళి ఈ విజయాన్ని అందించి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా అందించడానికి మేము ఈ సమావేశంతో స్టార్ట్ చేయడం జరిగింది.